అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా నేడు ప్రజలందరూ స్వేచ్ఛ జీవితాన్ని ఆస్వాదిస్తున్నారని అనకాపల్లి జిల్లా కాంగ్రెస్ పార్టీ అసంఘటిత రంగ సంఘ అధ్యక్షుడు
విన్నకోటరాము తెలియజేశారు. అంబేద్కర్ జయంతి పురస్కరించుకొని పెందుర్తిలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విన్నకోటరాము పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాము మాట్లాడుతూ అంబేద్కర్ ఈ దేశానికి చేసిన సేవలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో పెందుర్తి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముక్క రామనాయుడు, పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా అసంఘటిత కార్మికుల జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు అంబేద్కర్ గారు 134వ జయంతి జరుపుకోవడం జరుగుతుంది. మరి కాంగ్రెస్ పార్టీగా మేము అంబేద్కర్ గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరిగింది. మరి ఈరోజు అంబేద్కర్ గారు 1891లో ఏప్రిల్ 6న జన్మించారు. మరి ఈరోజు ప్రతి భారతీయుడు కూడా అంబేద్కర్ గారిని స్మరిస్తూ పెద్ద పండుగ రోజు చేసుకున్న రోజు. మరి ఈరోజు అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరు కూడా చెబుతూ ఘనమైన నివాళి అర్పించడం జరుగుతుంది. మరి అతను <clears throat> మధ్యప్రదేశ్లో రామ్జీ భీమరావుగా అతను పేరుని పెట్టి అందరూ కూడా స్మరించడం కూడా జరుగుతుంది. మరి ఈరోజు.